ఈ జగన్మోహన్ రెడ్డి గారు కోడికత్తి డ్రామా ఆడి ఓ దళిత బిడ్డని నాలుగున్నర సంవత్సరంగా జైల్లోనే ఉంచి ఎలాంటి బెయిల్ కూడా రాకుండా చేసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. సానుభూతి కోసం కేవలం సానుభూతి పొంది ఓట్లు లబ్ధి పొందాలనే ఆలోచనతో సరైన మార్గం ఎంచుకోక, సరైన దారిలో ప్రభుత్వాన్ని పరిపాలన చేయలేక ఇలాంటి డ్రామాలు ఆడుతూ ఈ వడ్డెర బిడ్డలను, అమాయకులైనటువంటి కూలీ వడ్డెర బిడ్డలను వాళ్ళు రాయి వేశారని రాయి వేశారని చెప్పేసి వాళ్ళను పోలీసులు చిత్రహింసలకు గురి చేస్తున్నారు. అదేవిధంగా చిత్రహింసలు గురి చేయడం ఇదైతే రాయి విసిరినారంటున్నారు. రాయి ఎలా విసిరాలో, ఒకసారి గులకరాయి అంటారు, ఓసారి కాటర్వేల్ రాయి అంటారు, ఓసారి స్టైల్ రాయి అంటారు. ఏ రాయి ఎంతమందికి తగిలింది అనేది మా క్వశ్చన్, ఏ రాయితో కొట్టాడనేది కూడా మా క్వశ్చన్. ఈ ఈ డ్రామాలో స్పష్టంగా కనపడుతుంది. ప్రెస్ మీట్లో ఒక్కొక్క ఒక్కొక్క ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా మాట్లాడుతున్నారు ఈ విషయాన్ని. అయితే తెల్లవారుజామున ఆ ఒడ్డెర బిడ్డలను అదుపులోకి తీసుకొని కని కనీసం వాళ్ళు ఎక్కడున్నారో ఆచూకు కూడా వాళ్ళ తల్లిదండ్రులు తెలియజేయకుండా వీళ్ళు ప్రవర్తిస్తున్నారు. పోలీసు ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరిస్తూ బడుగు బలహీనులపై పూర్తి స్థాయిలో దాడులు చేసి అమాయక ప్రజ అమాయక ప్రజలను బలి చేస్తున్నారు వీళ్ళు. ప్రజాస్వామ్యంలో అపహాస్యం చేస్తున్నారు వీళ్ళు ప్రజా ప్రజాస్వామ్యాన్ని. ఎక్కడే కానీ నువ్వు మంచి పనులు చేసి ఉంటే ఇలాంటి డ్రామాలు ఆడాల్సిన అవసరం ఏముందని ముఖ్యమంత్రికి ఒకసారి నేను అడుగుతున్నా. నీ పరిపాలనలో ఎక్కడ మాఫియాలు జరగకుండా ఉన్నాయి? ఇసుక mafia, drug mafia, mine mafia, liquor mafia, గంజాయి మాఫియా, ఇలాంటి మాఫియాలు చేస్తున్న నీ నీ ప్రభుత్వంలో పసిబిడ్డలు తీసుకుపోయి నువ్వు ఈ విధంగా అరాచక బలిపశువులు చేస్తూ బడుగు బలహీనుల మీద తమాషా చేస్తున్నారు మీరు రాజకీయంగా. ఇలాంటి రాజ ఇలాంటి రాజకీయాలు మీకు చాలా దూరం ఉండవు. ఇది ముఖ్యంగా తెలియజేస్తున్నాము. బడుగు బలహీన వర్గాల నుంచి తెలియజేస్తున్నది ఏమంటే, నువ్వు రాజకీయం రాజకీయంగా చేసుకో, అభివృద్ధి పనులు చేయి, సాధించు, మంచి ముఖ్యమంత్రి అనిపించుకో. కానీ ఇట్లా డ్రామాల ముఖ్యమంత్రి అనిపించుకున్న దానికి నీకు చాలా రోజులు టైం లేదు. ఈ ఈ టైం కూడా దగ్గర ఎన్నికల సమయం దగ్గర పడింది. ఈ ఎన్నికల సమయంలో నీకు ఈ డ్రామా ఆడడానికి చాలా దొరికినారు. కేవలం దళితులు, వడ్డర్లు, బీసీ కులాలు, అణగారిన వర్గాలే నీకు దొరికినారా? మిగతా వాళ్ళు ఎవరు లేరా నీకు? ఎవరైతే ఎవరైతే ప్రజాస్వామ్యంలో తక్కువగా మెజార్టీ ఉంటారో, క్వశ్చనింగ్ రాకుండా ఉంటుందో అలాంటి వ్యక్తులను మీరు అరాచకాలు చేస్తున్నారు. మీరు ఏ ఎందుకు మీరు అరాచకాలు చేస్తున్నారు? ఇలాంటి అరాచకాలు చాలా రోజులు కొనసాగవు. వాళ్ళు మీ మీద కచ్చ కట్టడానికి ఏమైనా రాజకీయ ప్రాధాన్యత ఉందా? మీకేమైనా వ్యతిరేకతగా నిలబడినారా వాళ్ళు? ఎందుకు మీరు వాళ్ళ మీద రాయి విసరాలని కోరిక వాళ్ళకి వస్తుంది చెప్పండి మీరు?
మీరు వాళ్ళు ఏమన్నా రాజకీయంగా ఉన్నారా? కూలీ బిడ్డల వాళ్ళు, కూలీ బిడ్డలు తీసుకుని మీరు అనవసరంగా మీ మీ యొక్క సానుభూతి కోసం వాళ్ళని బలి చేస్తున్నారు కోడికత్తి సీనులాగా. మీరు ముఖ్యంగా హెచ్చరిస్తున్నాం, మీరు కనుక ఈ ఒడ్డెర బిడ్డలను విడుదల చేసి మీరు క్షమాపణ చెప్పకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఈ సమ్మెలను ఉధృతం చేస్తాం. ఉధృతం చేసేదే కాకుండా మీకు రాష్ట్రంలో ఒడ్డెర బిడ్డలు ఎక్కడే కానీ ఓటు వేయాలనే ఆలోచన కూడా కలగకుండా చేస్తామని నేను ముఖ్యంగా హెచ్చరిస్తున్నాను.